అమ్మాయికి మ్యారేజ్ ఫిక్స్ కూడా చేశాము.
ఫిక్స్ చేశారా? పెళ్ళి అయ్యిందా?
పెళ్ళి కూడా అయిపోయింది సార్.
ఎప్పుడు అయిందంట పెళ్ళి?
జనవరి 27 సార్.
మొన్న జనవరి 27 పెళ్ళి అయిపోయింది.
27 పెళ్ళి అయిపోయింది సార్.
ఎవరంటే అవతల అబ్బాయి ఎవరు?
అబ్బాయి అక్కడే లోకాలిటీనే సార్, ధర్మవరంలో.
ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది? వాళ్ళ పేరెంట్స్ తో ఉంటుందా, పెళ్ళైన చోట ఉంటుందా?
పెళ్ళైన చోటు ఉంటుంది మేడం.
అదన్నా తెలుసా?
మరి అక్కడికి వెళ్ళి ఏమైనా వాకప్ చేశారా? ధర్మవరం వెళ్ళి ఏమైనా వాకప్ చేశారా మీరు?
చేశాం సార్. మ్యారేజ్ అయితే అయింది సార్. తను అక్కడ కాపురము చేస్తుంది. అట్ ఏ టైము చూసాం సార్.
చూసారా అమ్మాయిని మీరు? కనిపించిందా? కనిపించింది.
సార్ ఇంకొకటి ఈ మధ్యలో ఏమైందంటే సార్, ఈ అమ్మాయి డైవర్స్కి రాకపోవడం వల్ల మేము స్టేషన్లో కంప్లైంట్ పెడదామని వెళ్ళాము. మీది ఆల్రెడీ కోర్టు ఇష్యూ జరుగుతుంది కాబట్టి మేము ఇది కేసు టేకప్ చేసేకి లేదు అన్నారు. సరే సార్ ఏదో రిక్వెస్ట్ చేసుకోవడం వల్ల వాళ్ళ భార్యాభర్తని ఇద్దరిని కూడా స్టేషన్కి అయితే పిలిపించారు.
వచ్చారా?
వచ్చారు సార్, భార్యాభర్త ఇద్దరు స్టేషన్కి వచ్చారు. సరేమ్మా మీరు ఏదన్నా ఉంటే మీరు సరే నువ్వు వేరే పెళ్లి చేసుకున్నావు, అతనికి ఏదో అతనికి డైవర్స్ ఇచ్చేసి 490 కేసు ఏది ఉందో లేదు, తీసుకోలేదు మేడం.
అప్పుడేమైనా ఫోటోస్ తీసుకున్నారా మీరు?
ఇన్ రైటింగ్ ఏమన్నా ఉందా ఆ రోజు జరిగినటువంటి పోలీస్ ఆఫీసర్కి వాళ్ళకి మధ్య జరిగిన సంభాషణ?
లేదు లేదు సార్, అది యాక్చువల్గా వాళ్ళు మేము దీన్ని డీల్ చేయకూడదు, ఏమంటే నువ్వు సఫర్ అవుతున్నావు కాబట్టి మేము పిలిపించి ఏదో మేము మందలిచ్చి ఒకవేళ చెప్పగలమని చెప్పి అంతవరకు చెప్పి పంపించారు సార్.
ఏమన్నారు వాళ్ళు? ఎందుకు ఇవ్వదంట డైవర్స్?
వాళ్ళు వస్తామన్నారు మేడం, వస్తామన్నారు. కానీ లాస్ట్ 6 హీరింగ్స్ జరిగింది మేడం. ఒక్క హీరింగ్కి వచ్చింది, దాని తర్వాత 5 హీరింగ్స్కి అటెండ్ కాలేదు మేడం. ఇప్పుడు నెక్స్ట్ మంత్ 20th 6th month ఉంది మేడం. ఆ డేట్కి అటెండ్ కాకపోతే డిస్మిస్ చేస్తానని జడ్జి సార్ చెప్పారు మేడం.
డిస్మిస్ చేస్తారు.
దానివల్ల ఇక్కడి వరకు రావాల్సి వచ్చింది.
డిస్మిస్ అవుతే ఏమవుతుంది మేడం?
మళ్ళీ ఫ్రెష్గా ఈయన క్రూయాలిటీ గ్రౌండ్ మీద డైవర్స్ చేసుకోవాలి.
అంతేనా? అంతే.
మ్యూచువల్ డైవర్స్ అంటే ఇద్దరు అంగీకారం, రెండోసారి కూడా యాక్సెప్ట్ అవ్వాలి. రెండోసారి ఒకళ్ళు రాకపోయారు అంటే కోర్టు అది డిస్మిస్ చేస్తారు.
రాకపోవటానికి ఏకైక కారణం ఒకటే, ఆవిడ అమ్మాయి దర్జాగా పెళ్లి చేసుకుంది.
పెళ్లి చేసుకుంది. ఇదే
అవును సార్, అదే సార్,
రెండోది ఏంటంటే
సార్ మెయిన్ రీజన్ ఇదే సార్.
అదే సార్ మెయిన్ రీజన్ అదే సార్.
కావాల్సినటువంటి డబ్బులు మీ దగ్గర నుంచి రావట్లేదు.
ఇదే సార్. అవును.
డబ్బుల గురించి ఇదంతా
మేము ఆల్రెడీ పెళ్లి చేసేసుకున్నాము. మేము సేఫ్‌లో ఉన్నాము.
మీ అడ్వకేట్ మాట్లాడితే అయిపోతుంది కదా, ఇది ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు?
మేడం మేము ఎక్కడ అడ్వకేట్ పెట్టుకున్నా వాళ్ళు అదేం చేసుకుంటున్నారో, డబ్బుల పరంగా వశపరుచుకుంటున్నారో ఏమో తెలీదు గానీ, మేము ఏ అడ్వకేట్‌నైతే అపాయింట్ చేసుకుంటామో వాళ్ళు వాళ్ళకే ఫేవర్‌గా ఉన్నారు మేడం.
ఎందుకమ్మా చేస్తారు? ఏమి వాళ్ళు ఏమొచ్చి పేదరికంలోంచి మట్టిలోంచి పుట్టినారు, పేదరికంలో ఉన్నారు, ఏమీ తెలియనటువంటి వాళ్ళు, అందు గురించి మేము పెళ్లి చేసుకున్నాం. వాళ్ళే లాయర్లను కొనేస్తున్నారు అనేటటువంటి విధంగా మీరు మాట్లాడితే ఎక్కడ
అంటే వాళ్ళు లోకల్ లీడర్స్.
సార్ ఇప్పుడు చేసుకున్న అతను సెటిల్డ్ సార్. అతనికి ఏం చెప్పారంటే మేడం, డైవర్స్ అయిపోయిందని చెప్పి చెప్పారు మేడం. చెప్పి మేము అదే డైవర్స్ జడ్జిమెంట్ కాపీ తీసుకొని రండి ఇక్కడ సిఐ సార్ దగ్గరికి అంటే వాళ్ళు ఇప్పుడు మీకు ఇచ్చిన జెరాక్స్ కాపీ.
చెప్పారు. పోలీస్ స్టేషన్కి వచ్చారు కదా, వచ్చినప్పుడు ఆయనకు అర్థమైందిగా, ఫస్ట్ భర్త డైవర్స్ కావాలి మొర్రో అని వచ్చాడు పిఎస్కి.
అవునవును మేడం,
ఆ అమ్మాయి చెంపపోయిందో ఒకటి పీకి ఏమో డైవర్స్ రాలేదంటున్నాడు, ఏదో ఆర్డర్ కాపీ చూపించి అంటాడు. అప్పుడు రాలేదనుకోండి, మళ్ళీ మేము కోర్టుకు వస్తామని మీ ముందే కదా వాళ్ళు ఒప్పుకున్నారు. అప్పుడు కోర్టుకు వస్తే ఆయనకి డైవర్స్ వచ్చేస్తాయి కదా.
ఒప్పుకున్నారు మేడం, వస్తుంది మేడం.
కానీ రావట్లేదు మేడం వాళ్ళు.
కానీ తను రావట్లేదు లేదు మేడం.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సో అది సార్.
కాదు సురేష్, శోభ, మీరిద్దరూ ఇప్పుడు బాధనైతే మేము అర్థం చేసుకోగలమమ్మా. కానీ మీకు ఒక దారి ఆల్రెడీ, ఒక దారిలో ఆల్రెడీ వెళ్తున్నారు. ఆ దారిలో మీకు కొంతవరకు అంటే అది క్లియర్ కట్టే. మీరు ఇప్పుడు అప్పుడే ఒక 2-3 సార్లు 4-5 సార్లు ఆ అమ్మాయి రాలేదు కాబట్టి ఇంక మేము చేతులు ఎత్తేసామండి, ఆటోమేటిక్గా మాకు ఈ సిస్టమ్ మీదే నమ్మకం పోయింది, వాళ్ళ లాయర్లని కొనేసుకుంటున్నారు, ఈ విధంగా కంక్లూజన్స్కి రావటం వల్ల మీరు ఆశించేటటువంటి ఫలితం ఇంకా రోజు రోజుకి దూరం అవుతుందే కానీ దగ్గర అవ్వదు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటేనమ్మా, ఇక్కడ క్లియర్ కట్గా ఆ అమ్మాయిని నిలదీయటానికి, వేలెత్తి చూపెట్టడానికి మీ దగ్గర అంటూ ఏమీ ఆధారాలు లేవు. నెంబర్ 1. ఓకే, లవ్ స్టోరీ అనేటటువంటి ఉంది, వాళ్ళెవరో ఊరు వాడ 4 మాటలు మాట్లాడుకున్నారు కాబట్టి ఆ అమ్మాయి మీద మీకు డౌట్ వచ్చింది, ప్లస్ మీ ఫోన్ కాల్స్ ఏవో మెసేజ్లు ఉన్నాయి. కానీ అమ్మాయి అయితే మాత్రం మీతో పాటే ఉంది, ఆ అమ్మాయి అయితే మీతో పాటే ఉంది, అటు ఇటు ఎక్కడికి వెళ్ళటం జరగలేదు. ఆఖరికి ఆ అమ్మాయి దగ్గర ఫోన్ కూడా లేదు. ఫోన్ ఇప్పుడు వచ్చి మేము మా వేదిక మీద చేసినటువంటి అన్ని ప్రోగ్రామ్స్లో ఇది సెన్సేషనల్ హైలైట్ ఏంటంటే కనుక, భర్త ఫోనే వాడుతూ ఆ భార్య పాత ప్రియుడితో సంబంధాలు పెట్టుకుంది అనేటటువంటి అంశం ఫస్ట్ టైం మేము వింటాం. ఇది ఎక్కడ మేము వినలేదు. అంటే ఆ అమ్మాయి యొక్క నిజంగా పారిపోవాలి, వెళ్ళిపోవాలి, పాత ప్రేమికుడు కావాలి అంటే కనుక పెళ్ళైన కొత్తలోనే వెళ్ళిపోవాలి. అలా వెళ్ళలేదు. వాళ్ళకి వాళ్ళ బ్రదర్లో మధ్యలో ఉండేటటువంటి బ్రదర్కి మధ్యలో, ఈ అమ్మాయి బ్రదర్కి ఆ పాత ప్రేమికుడికి మధ్యలో కొంతవరకు ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి అన్నటువంటి విధంగా మాకైతే అర్థమవుతుంది. లవ్ స్టోరీ పెళ్ళి అప్పుడు చేసుకుందాం అనుకున్నటువంటి మాట నిజమే. అలా ప్రేమికుడు అనేటటువంటి వాడు నా జీవితంలో ఉన్నాడు అని మీరు చెప్పకపోవటం అనేది కూడా నిజమే. ఆ అమ్మాయి అడ్డంగా ఫోన్లో మాట్లాడుతూ దొరకటం అనేటటువంటిది కూడా నిజమే. కానీ ఇక్కడ కావలసినటువంటిది ఏంటంటే, ఈ సంసార జీవితం కొనసాగిస్తూ ఆ అమ్మాయి ఏమైనా బ్యాక్డోర్ వ్యవహారాలు ఏమైనా నడిపించిందా అనేటటువంటిది ప్రధానంగా మాకు కావాల్సినటువంటి అంశం. కానీ అది ఎక్కడ ఇక్కడ నిరూపించబడలేదు. ఓకే, ఫోన్లో మాట్లాడుతుంది. ఫోన్లో ఎందుకు మాట్లాడుతుంది? వేరే కాల్స్ అన్ని డిలీట్ చేసిందండి, ఓన్లీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ వరకే ఉన్నాయని చెప్పి. పెద్దవాళ్ళు వచ్చారు, సారీ సారీ అని చెప్పారు. ఆ అమ్మాయి మీతో పాటు పద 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 నాన్న, మనం కూడా మన ఇద్దరికి పిల్లలు కలగాలి, మన పెళ్ళి అయింది, నీ ఏజ్ ఎక్కువ ఉంది, నా ఏజ్ ఎక్కువ ఉంది, పిల్లల అంశంలో ప్రాబ్లం వస్తుంది అని చెప్పి ఇష్టపూర్వకంగానే టెస్టులు చేయించుకోవడానికి ఆ అమ్మాయి ముందుకు వచ్చిందంటే ఎంతో కొంత ఇంట్రెస్ట్ అనేటటువంటిది ఆ అమ్మాయి ఈ పెళ్లి వైపు చూపెట్టింది అనేటటువంటిది అదొక ఆధారం. ఓకేనా? అంటే నేను చెప్పేది ఏంటంటే, ఇది సరిదిద్దుకునేటటువంటి విధంగా సరిదిద్దుకుంటే కనుక ఈ రోజు ఈ పరిస్థితి వరకు వచ్చిండేది కదా. మీకు మనసు ఇరిగిపోయింది. ఇదేంటి 10 years పాటు లవ్ స్టోరీ ఉండేటటువంటి అమ్మాయిని నా భార్యకి తీసుకురావటం ఏంటి, నాకు అది నచ్చట్లేదు, ప్లస్ నాకు పెళ్ళికి ముందు కూడా చెప్పలేదు కాబట్టి నేను మోసపోయినట్టుగా మీరు ఫీల్ అయ్యారు. ఆ అమ్మాయిని ఇంకొద్దిగా నిర్బంధించారో, లేదంటే కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారో, లేదంటే ఆ అమ్మాయిని స్వేచ్ఛను కొంతవరకు హరించారో, ఏవో ఇలాంటి బ్యాక్గ్రౌండ్లో ఖచ్చితంగా జరిగే ఉంటాయి. ఎందుకంటే ఆ అమ్మాయి ఫస్ట్ టైం దొరికిపోయి సారీ అని చెప్పిన తర్వాత మళ్ళీ 3 months తర్వాత రెండోసారి దొరికిన తర్వాత ఇంకా అక్కడ ఉండబట్టలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది అంటే కనుక ఇంటి వాతావరణం ఫస్ట్ టైం దొరికిన తర్వాత క్షమాపణ చెప్పిన తర్వాత కూడా ఆ అమ్మాయి అక్కడ ఉండబుద్ధి కాలేదు. ఆ అమ్మాయికి ఏదో డిఫికల్టీ ఏర్పడింది. మీరేంటంటే అనుక్షణం ఆ అమ్మాయిని చెక్ చేయటమా లేదంటే ఇంకోటా ఇంకోటా జరిగింది. ఇంకా అదంతా తట్టుకోలేనటువంటి ఆడపిల్ల మీరు అన్నటువంటి మాటల ప్రకారం తిట్టలేదు, కొట్టలేదు, అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వాళ్ళు ఏంటంటే కనుక చాలా దిగువ స్థాయి నుంచి వచ్చినటువంటి వాళ్ళుగా మీరు వర్ణిస్తున్నారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇదేంట్రా దేవుడా, బహుశా వాళ్ళకి ఈ లెక్క పత్రాలు ఇవన్నీ తెలియవేమో అన్నట్టుగా నేను అనుకుంటున్నాను. దాంతో ఏం చేశారంటే కనుక సరే ఓ పెళ్ళి అయితే కనుక అయిపోయింది, ఇంకో పెళ్లి కాస్త చేద్దాం అని చెప్పి పెళ్ళి అయితే చేసేసారు. మీకు ఒక దారి అయితే కనిపిస్తుంది, ఏ పాత్వేలో వెళ్ళాలి అనేది కనిపిస్తుంది. దానికి కొన్ని ఒడిదొడుకులు ఏర్పడినాయి, కొన్ని అవరోధాలు ఏర్పడినాయి. ఈ అవరోధాలకి what is the other alternative పరిష్కారం, దీనికి ఆల్టర్నేటివ్ రూట్ ఏముంది అనేటటువంటి విధంగా మీరు ఆలోచించి ఈ లాయర్ కాకపోతే ఇంకో లాయర్ దగ్గర లేదంటే మేడం లాంటి పెద్దల దగ్గరికి వెళ్ళి ఒక సలహా తీసుకోవటం జరిగితే కనుక, ఇప్పుడు మేడం చెప్పారు కదా కేసు డిస్మిస్ అవుతుంది, నువ్వు మళ్ళీ కేసు వేసుకోవాలని చెప్పారు. అంతేగాని ఈరోజు మీ చేతులు ఖాళీ అయిపోయి మీకేదో దిగజారిపోయినటువంటి పరిస్థితో లేదంటే దారి కనిపించినటువంటి పరిస్థితి అయితే మీకు లేదు. ఇప్పుడు ఇదేమి 10 సంవత్సరాలు 20 సంవత్సరాల పాటు మీరేం కోర్టులు తిరిగినటువంటి పరిస్థితి కాదు ఇక్కడ. ఆ అమ్మాయి పెళ్లి చేసేసుకోవటంతో మీకేంటంటే ఇంకొద్ది కోపం వచ్చి ఇదేంటి మనల్ని కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆ అమ్మాయి వాయిదాలకు రాకుండా అక్కడ దర్జాగా పెళ్లి చేసుకుని తప్పించుకుంటుంది ఏంటి అంటే కనుక, మరి వ్యవస్థలో కొన్ని కొన్ని అంశాలు ఆ విధంగానే ఉంటాయి కాబట్టి మీరు తలెత్తుకుని ధైర్యంగా పోరాడవలసినటువంటి అవసరం ఉంది. బహుశా ఆ అమ్మాయి ఒక అలమ్ని ఎంతో అడిగింది, ఎంతో కొంత డబ్బులు అడిగింది. అది ఎంతో కొంత పెద్దల సమక్షంలో కూర్చుని డిస్కస్ చేసుకుని ఆ మొత్తాన్ని అక్కడ ఇచ్చేసి లెక్క తేల్చుకుంటే కనుక ఈ వేదిక ఎందుకు, మీరు కూర్చోటం ఎందుకు, ఇక్కడ న్యాయం ఎందుకు, దీనికి మించి ఈ అంశంలో ఏముంది? మీరు ఎందుకు అంత మనస్తాపం చెందుతున్నారు, ఎందుకు ఈ రోజు అంత బాధపడుతున్నారు, నాకు ఇంకా అర్థం కావట్లేదు.
సార్ మీరు మాట్లాడిన ప్రతిదీ నాకు అర్థమైంది. నేను ఒక చిన్న మాట సార్, తను రెండోసారి మీ నుంచి ఏమన్నా ఇబ్బంది పడిందేమో అనే మాట కూడా మీరు అన్నారు రెండోసారి అని అన్నారు.
అయ్యుండొచ్చా నాన్న
సో సార్ తన్ని నేను ఆ ఉద్దేశంతో ఎప్పుడూ చూడలేదు సార్.
అంటే మీరు మొదటిసారి దొరికిపోయి పంచాయతీలో పెద్దలు తప్పు అయిపోయింది బాబు మా అమ్మాయి చేత స్వీకరించు అన్న తర్వాత మీరు మనసు పూర్తిగా కడిగేసుకుని ఆ అమ్మాయిని స్వీకరించారు.
మనస్ఫూర్తిగా స్వీకరించాను సార్, స్వీకరించాను సార్,
మరి అదేవిధంగా రెండోసారి స్వీకరించవచ్చు కదా. రెండోసారి ఏమి ఇబ్బంది అయిందని చెప్పి ఆ అమ్మాయి పెట్టి బేడ సర్దుకుని వెళ్ళిపోయింది.
స్వీకరించాను
పోనీ వెళ్ళిపోయినటువంటి అమ్మాయి ఆ పాతోడిని చేసుకుంటే మేము ఏదన్నా అనుకుని ఉండేవాళ్ళం, వాడిని చేసుకోలేదంట, ఇంకో కొత్తోడిని తీసుకొచ్చి చేసుకుందంట. వాడికి కూడా పోలీస్ స్టేషన్లో నీ దగ్గర డైవర్స్ అవ్వలేదని తెలిసినా కూడా చట్టపట్లు చెయ్యి చెయ్యి పట్టుకుని వెళ్ళిపోయి నెక్స్ట్ వాయిదాకి మేము ఇద్దరం జంటగానే కోర్టుకు వస్తామని చెప్పి వెళ్ళిపోయారంట. అంటే ఆ అమ్మాయి ఉద్దేశం నిజంగా వెళ్ళిపోవాలనేటటువంటి ఆ పెద్ద ఉద్దేశం ఆ అమ్మాయికి ఎందుకు కలిగింది?
సార్.
పిల్లలు కూడా కావాలి అని చెప్పి మీతో పాటు ప్రయాణం చేసినటువంటి ఆడపిల్ల.
యాక్చువల్గా అవును సార్, అవును సార్, అవును సార్.
ఎందుకంటే నా డౌట్ ఏం లేదు, నన్ను గృహహింస పెట్టింది కదా ఆ అమ్మాయి, ఏదో డొమెస్టిక్ వైలెన్స్ పెట్టిందంటే కనుక మానసికంగా ఏమైనా దెబ్బతిందా అన్నది నా డౌట్ అంతే, అంతకంటే
సార్ యాక్చువల్గా ఈ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత కూడా ఇది జనవరిలో, లాస్ట్ ఇయర్ జనవరిలో వచ్చింది సార్. తర్వాత నేను మార్చిలో మేము మ్యారేజ్ కూడా రిజిస్టర్ చేయించాం సార్. తన మీద నాకు ఎటువంటి భేదాభిప్రాయం లేదు.
భేదాభిప్రాయం లేదు.
మళ్ళా నేను మార్చిలో మ్యారేజ్ కూడా రిజిస్టర్ చేయించాను సార్. తన మీద అలా ఉండింటే నేను అప్పుడే ఫైట్ చేయొచ్చు. ఫస్ట్ సారి పెద్ద మనుషులు వచ్చినప్పుడే నేను
కాదు, ఓకే, అదంతా తీసి పక్కన పెట్టండి. మీ సైడ్ నుంచి ఎటువంటి హింస లేదు, ఎటువంటి అమ్మాయిని బాధ కలిగించేటటువంటి అంశం లేదు. ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగానే వాలంటరీగానే ఇంట్లోంచి పెట్టి బ్యాగు సర్దుకుని వెళ్ళిపోయింది. కానీ మీరిద్దరు ఈ రోజు ఎందుకు వచ్చారు అంటే ఎందుకు అంత బాధపడుతున్నారు? అక్కడ ఒక దారి కనిపిస్తుంది, ముందుకెళ్ళటానికి ఒక పద్ధతి ఉంది, విధానం ఉంది, ఎందుకు వచ్చారు?
ఇప్పుడు సార్ తను మాట్లాడిన మాటలే రెండు మాటలు ఉన్నాయి. నేను పవన్ని పెళ్లి చేసుకుంటే బాగుండని తన స్వస్త్రంగా తను మాట్లాడిన మాటలే ఉన్నాయి.
మధ్యలో వేరే వాడిని ఎందుకు చేసుకుంది?
ఆల్రెడీ ఇంకొక అమ్మాయితో అఫైర్ లో ఉన్నాడు. అతను తిన్ని వాడుకొని వదిలేసే రకంలో అతను ఉన్నాడు. అది ఈ అమ్మాయికి అర్థం కాలేదు.
ఈ అమ్మాయికి అర్థం కాక ఇంకొకరిని పెళ్లి చేసుకుంది. ఇంకొక వ్యక్తికైనా చెప్పిందా ఆ స్టోరీ మనకు తెలీదా?
అతనికి ఏమీ తెలియదు సార్.
సరే, అవన్నీ మనకు అసందర్భం, అనవసరం. సరే, మీరు 2 వాయిస్ రికార్డింగ్స్ ఉన్నాయి, తర్వాత ఇంకా ఏం చెప్తారు?
ఇప్పుడు ఏం లేదు సార్, నాకు ఇప్పుడు తను వేరే మ్యారేజ్ చేసుకుంది, నాకు ఆ డైవర్స్ ఒకటి నాకు క్లియర్ అయిపోయి ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ మీద 498 వేసారు సార్. ఇప్పుడు మా మదర్ ఓల్డ్ ఏజ్ మదర్.
కానీ మీరు ఏదైనా కాంప్రమైజ్ లో డబ్బులు ఇవ్వడానికి అయితే మీరు ఒప్పుకోరు అంటే ఊరికే అడుగుతున్నా.
సార్. యాక్చువల్గా అవును సార్, ఇప్పుడు నేను వద్దని నేను పంపించింటేనో తను లాస్ట్ టైం వెళ్ళిపోయేటప్పుడు కూడా నేను ఒక మాట చెప్పాను సార్, సరే అమ్మా ఈసారి వెళ్ళిపోతే మళ్ళీ ఇంటికి రాలేవు అని చెప్పి కూడా చెప్పాను సార్. నువ్వు నాకు అక్కర్లేదు అని చెప్పి వెళ్ళిపోయింది.
ఆ అమ్మాయి వద్దని వెళ్ళిపోయింది కాబట్టి మీరు రూపాయి కూడా ఇవ్వటానికి మీరు ఇష్టపడట్లేదు అంతే కదా?
నేను నాకు నేనుగా పంపించిందంటే ఒకవేళ అవును సార్ నేను వద్దనుకోని
అది మేడం క్లారిటీ ఇస్తారు. మీకు మీరుగా పంపించిన ఆ అమ్మాయి వెళ్ళిపోయినా కూడా ఆ అమ్మాయి అడిగింది ఇవ్వాలా, మొత్తం ఇవ్వాలా, సగం ఇవ్వాలా, అసలు ఇవ్వకూడదు అనేది మేడం చెప్తారు.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.